ఐదు వేలు పెట్టి పార్టీ ఇస్తారంట సార్ అడిగిన.
మన సెంటర్లో రోడ్డు భద్రతపై దయచేసి మిత్రులారా, సోదరులారా, మరి ఆవేశంగా డ్రైవింగ్ చేస్తే అనా.
ప్రాణాలు ఈజీగా గాల్లో కలిసిపోతాయి క్షణాల్లోనే. అప్పుడు దాకా మనతో మాట్లాడిన చెబుతున్నారు, పాటలు వస్తుంటది. దేవుడి దగ్గర పోయి వస్తూ వస్తున్నావు, పెళ్లి పెళ్లి చేసుకున్నాం, శుభలేఖలు పంచుతున్నాం, ఇంకో క్షణంలో ఇంటికాడ వస్తున్నా అంటాడు, ఫోన్ ఇలాగ యాక్సిడెంట్ అయింది. సో
ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడానికి కానీ దేనికైనా సరే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలా యూజ్ అవుతుంది. అందరూ కూడా రోడ్డు రోడ్డు భద్రతా నియమాలు పాటించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
తల్లిదండ్రికి దిక్కు లేకుండా వెళ్ళిపోకండి. కానీ మనం అందరం కూడా ఇది మర్చిపోతున్నాం. రోడ్డు ఎక్కేటప్పుడు, ఇంటికాడ బయలుదేరినప్పుడు మనం ఏదైతే బాయం చెబుతున్నాం భార్యకి, పిల్లలకి, తల్లిదండ్రికి, సోదర సోదరుమణులకి, మరి నేను ఇంటికి క్షేమంగా తిరిగి రావాలి కదా మరి అనుకుంటే రోడ్డు మీద అజాగ్రత్త ఉండదు, నిర్లక్ష్యం ఉండదు, అతివేగం ఉండదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరు, తాగి నడపరు, మద్యం మత్తులో నడపరు, ఏదో ఆలోచించుకుంటూ నడపరు, వెనక్కి ముందుకు తిరిగి మాట్లాడుతూ నడుపుతుంటారు, ఆ అడ్రస్ కోసం ఈ అడ్రస్ కోసం ఎత్తుక్కుంటూ నడుపుతుంటారు. బండి రన్నింగ్ లో ఉంటుంది, ముందొచ్చే లారీ అర్థం కాదు, ముందు ఆగిన లారీ అర్థం కాదు, రోడ్డు మీద నడిచే పాప బాబు రోడ్డు మీద పరిగెత్తుకుంటే వాళ్ళని గుద్దటం ఇప్పుడు జరిగిపోతుంది. దయచేసి రోడ్డు భద్రత పైన మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, నా వెనక నా కుటుంబం ఉంది, నేనేమన్నా అయిపోతే ఎట్లా అని ఒక్క ఆలోచన ఉంటే చాలండి. మనిషి జాగ్రత్త అనేది ఖచ్చితంగా పడతారు. కానీ ప్రాణం పట్ల బాధ్యత వహించండి. టైంకి ఇరవై ఈ ఇరవై ఫస్ట్ ప్రాణానికి ఇరవై, టైం కాదు. అదే వస్తువుకి ఇలువ ఇస్తున్నారు కానీ ఫస్ట్ ప్రాణానికి ఇలువ ఇవ్వండి. కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఒక వ్యక్తి పొరపాటు చేస్తే, ఆటో డ్రైవర్ పొరపాటు, ఆయనకు ఒక్కడికే ప్రమాదం కాదు, తను ప్రమాదం గురైతే ఆటోలో ఇరవై మంది పదిహేను మందిని ఎక్కించుకుంటున్నాడు, వాళ్ళ ప్రమాదాలకు గురి చేస్తాడు. లేదా ఏ నడిచే పాపనో బాబునో ముసలమ్మనో ముసలైనో బైక్ సైకిల్ మీద పోయేవాడు, ఆటో బండి మీద పోయేవాడు వాళ్ళు గుద్దితే వాళ్ళు బలి అయిపోతున్నారు. ఒక వ్యక్తి చేసే పొరపాటు ఇది విలువైన ప్రాణాలని కబళిస్తున్నాయి. ఓకే, అందరం కూడా.